పవిత్ర జయరాం చనిపోవడం, ఆమె చనిపోయిన ఆరు రోజులకే చంద్రకాంత్ కూడా ఆమె చనిపోయినందుకు మనస్తాపానికి గురయ్యి తనంతట తానే చనిపోవటం, ఇవన్నీ ఒక్కసారిగా తెలుగు సీరియల్ ప్రపంచాన్ని ఒక్కసారి ఉలిక్కిపడేలా చేశాయి. ఎందుకంటే ఇక్కడ పవిత్ర జయరాం కానీ లేకపోతే చంద్రకాంత్ కానీ వీళ్ళందరూ కూడా త్రినయని సీరియల్లో కలిసి పనిచేశారు. అయితే ఆ సీరియల్లో హీరో అయిన చందు గౌడ చాలా షాక్కి గురయ్యారు. అసలు పవిత్ర చనిపోయింది అనుకుని తన ఆ బాధల నుంచి కోలుకోక మునుపే మళ్ళీ తిరిగి చంద్రకాంత్ చనిపోవటం ఒక్కసారిగా ఆ సీరియల్ బృందానికి షాక్ అనే చెప్పుకోవాలి. దాదాపుగా సుదీర్ఘకాలం పాటు చంద్రకాంత్ ఆ సీరియల్లో నటించాడు. అయితే ఇక ఆ రోజు అంటే పవిత్రను ఆఖరిసారి చూడటం కోసం చందు గౌడ అక్కడ వాళ్ళ మాన్య ప్రదేశానికి వెళ్ళడం జరిగింది. అయితే దానికి సంబంధించి చంద్రకాంత్ గురించి ఏం చెప్పారంటే, చంద్రకాంత్ నేను ఆ రోజు అక్కడికి వెళ్ళినప్పుడు మేమిద్దరం చాలాసేపు సుదీర్ఘంగా మాట్లాడుకున్నాం. తను చాలా తీవ్రమైన మనస్తాపానికి గురయ్యాడు. అయితే తను దెబ్బలు తగిలి తను తిరిగి మళ్ళీ స్పృహలోకి వచ్చేసరికి పవిత్ర లేదు అనేసరికి తను చాలా డిస్టర్బ్ అయిపోయాడు. అక్కడ ఉన్న వాళ్ళతో కూడా కొద్దిగా ఆవేశంగానే ప్రవర్తించాడు. అయితే అది కాస్త కొన్ని రోజులైన తర్వాత తను తగ్గుముఖం పడుతుంది, తను ఆ బాధ నుంచి బయటపడతాడు అనుకున్నాను. కానీ ఈ రకంగా తను హఠాన్మరణం చెందుతాడని నేను అనుకోలేదు. అసలు నిజంగా ఇది నమ్మశక్యం కాని నిజంగా ఉంది. మేము పవిత్ర చనిపోయింది, తన కుటుంబం అన్యాయం అయిపోతుందని బాధపడుకు బాధపడే లోపు ఇంకొక ఇంకొక నిండు కుటుంబం అన్యాయం అయిపోయిందని తెలిసి ఏ రకంగా బాధపడాలో కూడా అర్థం కావటం లేదు. ఒక రకంగా చెప్పాలంటే మైండ్ బ్లాంక్ అయిపోయిందని అనుకోవచ్చు అంటూ చందు గౌడ బాధపడ్డాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.